Hi friends, hello, welcome to our channel Bezawada Sumakka shopping. ఈ రోజు మనం వేదశ్రీ ఫ్యాషన్ డిజైనింగ్ అయితే వచ్చేసామండి. సో ఇది వచ్చేసి అడ్రస్ మనకి కరెక్ట్ గా డెంటల్ హాస్పిటల్ కి ఆపోజిట్ లో ఉంటుంది అనమాట. ఆపోజిట్ రోడ్ లో ఎన్టీఆర్ కాలనీ, చక్కగా మనకి వెటర్నరీ కాలనీకి పార్క్ ఉంటుంది అనమాట. ఇక్కడ పార్క్ కి ఆపోజిట్ లోనే ఉంటుంది వేదశ్రీ ఫ్యాషన్ డిజైనింగ్. సో ఇక్కడ వచ్చేసి మనకి చిన్నపిల్లలకి ఫ్రాక్స్, అలాగే మనకి బ్లౌజెస్, మగ్గం వర్క్స్, కంప్యూటర్ వర్క్స్ ఇవన్నీ కూడా అవైలబుల్ గా ఉంటాయి. సో ఏమేమి ఉన్నాయి, డిజైన్స్ ఏమి ఉన్నాయి, కాస్ట్ ఎలా ఉందో చూద్దాం రండి.
వచ్చేసామండి.
వీళ్ళ దగ్గర వచ్చేసి మనకి బ్లౌజెస్ స్టిచ్చింగ్ కూడా ఉంటుందన్నమాట. చక్కగా నీట్ గా ఎలా కావాలంటే అలా డిజైన్ చేస్తారు. కస్టమైజ్డ్ బ్లౌజెస్ కానివ్వండి, చిన్నపిల్లలకి frocks, long frocks, crop tops, ఇట్లా ప్రతిదీ కూడా ఉంటుంది. అండ్ వీళ్ళ దగ్గర ఏంటంటే లైనింగ్, ఫాల్స్ ఇవన్నీ కూడా అవైలబుల్ గా ఉంటాయి. మనం తెచ్చుకున్నా పర్లేదు, లేదు వీళ్ళ దగ్గర తీసుకుని మనం చక్కగా కరెక్ట్ గా మ్యాచింగ్ తీసుకుని చేయించుకుందామన్నా చేంజ్ చేసుకోవచ్చు. అక్కడక్కడ వెళ్ళాల్సిన తిరగాల్సిన అవసరం లేకుండా. సో ఇక ఏమాత్రం లేట్ చేయొద్దు, వీడియోలోకి వెళ్ళిపోదాం. ఓకే అండి, ఈ రోజు మనము వేదశ్రీ ఫ్యాషన్ డిజైనింగ్ అయితే వచ్చేసామన్నమాట. సో ఇక్కడ వచ్చేసి మనకి స్టిచ్చింగ్ కస్టమైజ్డ్ ఉంటుంది, అలాగే కంప్యూటర్ వర్క్ ఇంకా మగ్గం వర్క్ కూడా ఉన్నాయి. సో ఒక్కొక్కటి డీటెయిల్ గా మనం ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ప్లీజ్ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కి కూడా షేర్ చేయండి. ఇక ఏమాత్రం లేట్ చేయొద్దు, వీడియోలోకి వెళ్ళిపోదాం. పట్టు లంగా జాకెట్ అన్నమాట. జస్ట్ బోర్న్ బేబీస్ దగ్గర నుంచి మనకి పెద్దవాళ్ళ వరకు స్టిచ్చింగ్ అంతా కూడా అవైలబుల్ గా ఉంటుందండి. సో మనకి కావాల్సిన మోడల్లో అయితే వీళ్ళు స్టిచ్ చేసి ఇస్తారు. ఇక్కడ చూస్తున్నారు కదా, ఫ్రాక్ అసలు బ్యూటిఫుల్ గా ఉంది, డిజైన్ అయితే చాలా బాగుందండి. అండ్ కలర్ కాంబినేషన్స్ కూడా చూడండి ఎంత బాగున్నాయో. సో ఇలాగా వీళ్ళు అంటే వాళ్ళని డిజైన్ చేయమన్నా చేస్తారు, లేదు మీకు నచ్చిన మోడల్ డిజైన్ కావాలి అన్నా వీళ్ళైతే డిజైన్ చేస్తారనమాట. కస్టమైజ్డ్ ఆప్షన్ అయితే ఉంది. చూస్తున్నారు కదా ఎంత ఫ్రిల్స్ వచ్చాయో. మేడం, ఇప్పుడు ఇదంతా ఫ్రాక్స్ కావాలి ఇలా అనుకుంటే మీ దగ్గర ఫ్యాబ్రిక్ ఉంటుందా మేడం?
ఉంటుంది మేడం.
ఫ్యాబ్రిక్ ఉంటుంది.
ఉమ్.
ఓకే, సో వీళ్ళ దగ్గర ఫ్యాబ్రిక్ కూడా ఉంటుందంటండి. మీకు నచ్చిన విధంగా డిజైన్ అయితే చేయించుకోవచ్చు. ఇది జస్ట్ బోర్న్ బేబీస్ అన్నమాట. ఇలాగా మగ్గం వర్క్ ఇక్కడ మీ దగ్గర అవైలబుల్ గా ఉంది కదా మేడం?
ఆ, ఉంది మేడం. మగ్గం వర్క్, ఎంబ్రాయిడింగ్ వర్క్.
ఓకే, మగ్గం వర్క్, ఎంబ్రాయిడింగ్ వర్క్ అంటే స్టిచ్చింగ్ చేయడంతో పాటుగా మగ్గం అండ్ ఎంబ్రాయిడరీ వర్క్ కూడా ఇలా కావాలంటే మీకైతే డిజైన్ చేస్తారండి. స్టార్టింగ్ ప్రైస్ ఎంత నుంచి ఉంటుంది మేడం స్టిచ్చింగ్ కి?
త్రీ ఫిఫ్టీ నుంచి స్టార్టింగ్ మేడం.
ఓకే, ఇక్కడ మనం చూస్తున్న బ్లౌజెస్ అన్ని కూడా వీళ్ళ దగ్గర స్టిచ్చింగ్ చేసినవే. అండ్ అలాగే ఇక్కడ మనం వర్క్ చూస్తున్నాం కదా, ఇవంతా కూడా మగ్గం వర్క్ వస్తుందండి. సో మీకు కావాల్సిన విధంగా డిజైన్ చేయించుకోవచ్చు. అండ్ ఇంకొక బ్లౌజ్ చూస్తున్నామండి, ఇదంతా బీడ్స్ తో వర్క్ చేశారు. ఇదంతా కూడా నెక్ అన్నమాట. చాలా బాగున్నాయండి డిజైన్స్. అలాగే ఇది వచ్చేసి కస్టమైజ్ కూడా ఆప్షన్ ఉందండి, మనకి బ్లౌజ్ స్టిచ్చింగ్ కూడా ఉంది. మేడం, ఇది బ్లౌజ్ స్టిచ్చింగ్ ఎంత కాస్ట్ పడుతుంది మేడం?
ఈ హెవీ వర్క్ కదా madam, six fifty seven hundred అలా అవుతుంది మేడం.
ఓకే, బ్లౌజ్ స్టిచ్చింగ్ కి ఇది వర్క్ చేయించుకోవాలంటే ఎంత కాస్ట్ పడుతుంది?
ఓకే, ఫోర్ ఫోర్ థౌజండ్ అవుతుంది మేడం.
మగ్గం వర్క్ ఓకే, ఫుల్ వర్క్ ఉంది కాబట్టి ఫోర్ థౌజండ్ అలా పడుతుందండి. సో ఇలా సింపుల్ డిజైన్ అయితే ఇంకా కాస్ట్ అయితే తగ్గుతుంది. అంతేకాకుండా ఇది కూడా, ఇది ఇంకా చాలా సింపుల్ గా ఉందండి. సో ఇలా సింపుల్ డిజైన్స్ మనకి స్టార్టింగ్ ప్రైస్ ఎంత నుంచి మేడం?
మగ్గం పన్నెండు వందల నుంచి స్టార్టింగ్ మేడం.
పన్నెండు వందల నుంచి. ఓకే, కంప్యూటర్ వర్క్ అయితే
నైన్ హండ్రెడ్ నుంచి మేడం.
నైన్ హండ్రెడ్ నుంచి స్టార్టింగ్ ప్రైస్. ఓకే, ఇవన్నీ హ్యాంగింగ్స్ కూడా చూసారా, డిఫరెంట్ గా వచ్చాయండి. మనం కాస్ట్ పెట్టే కొద్దీ ఏంటంటే క్వాలిటీ పెరుగుతుంది కదా, సో ఇవన్నీ వస్తాయి అన్నమాట. అండ్ ఇక్కడ కూడా హ్యాంగింగ్స్ చూడండి డిఫరెంట్ గా అయితే వచ్చాయి. సో ఇలా డిఫరెంట్ గా అయితే ఉంటుంది స్టిచ్చింగ్ కూడా ఇలా అన్నమాట. మగ్గం వర్క్ వస్తుందండి, ఫుల్ వర్క్ అయితే వస్తుంది అనమాట. జర్దోజీ వర్క్ వస్తుంది. అండ్ అలాగే హ్యాంగింగ్స్ వచ్చి డిజైనర్ గా ఉంటాయి అన్నమాట ఇట్లాగా. సో నెక్ అయితే ఈ విధంగా ఉంటుంది. హ్యాండ్స్ కి వచ్చేసి మనకి సింపుల్ గా ఇక్కడ వచ్చేసి హ్యాండ్ కి డిజైన్ వస్తుంది అనమాట. టూ హ్యాండ్స్ కి కూడా లాస్ట్ లో మనకి డిజైన్ వస్తుంది. మేడం ఇది కాస్ట్ ఎంత పడుతుంది మేడం?
త్రీ ఫైవ్ పడుతుంది మేడం.
త్రీ ఫైవ్ పడుతుంది.
జర్దోజీ వర్క్ కదా మేడం. ఇది జర్దోజీను చల్లా వర్క్.
ఓకే, చల్ల వర్క్. ఓకే,
కడ్దానా
వీటిలో మనకి శారీని బట్టి మనము డిజైన్ సెలెక్ట్ చేసుకోవచ్చు, కలర్స్ కానీ.
అంతే మేడం. కలర్ కాంబినేషన్ శారీ శారీని బట్టి తీసుకుంటాం కలర్ కాంబినేషన్.
ఓకే, ఇది madam
Boat neck madam, అది మగ్గం వర్కే అది కూడా.
బోట్ నెక్ వస్తుంది. ఇది మగ్గం వర్కేనా?
అవును మేడం,
ఓకే, బాగుంది. ఇది
మొత్తం జర్దోజీతోనే.
జర్దోజీ వర్క్ వస్తుంది మొత్తం అంతా కూడా. ఓకే, దీన్ని బ్యాక్ తిప్పుదాము, బ్యాక్ సైడ్ కదా, బాగుంది. షార్ట్ హ్యాండ్స్ వచ్చి ఇది బ్యాక్ సైడ్ నెక్ అండి, బోట్ నెక్ వస్తుంది. ఈ విధంగా వన్ సైడ్ డిజైన్ అయితే ఉంటుంది, లోటస్ డిజైన్. ఇది కాస్ట్ ఎంత పడుతుంది madam?
Four thousand madam.
Four thousand పడుతుందా? ఓకే, సో ఇవన్నీ మగ్గం వర్క్ అండి, కాస్ట్ ఉంటుంది. ఇదేంటి మేడం?
ఇది ఇది కూడా మగ్గం వర్కే మేడం.
మగ్గం వర్కే, చాలా బాగుంది, చాలా నీట్ గా ఉంది ఫినిషింగ్ అయితే.
గోల్డ్.
ఓకే, చూడండి ఇలా ఉందన్నమాట, చాలా బాగుంది. అంతా మగ్గం వర్క్ వస్తుందండి. హ్యాండ్స్ కూడా ఇలా డిఫరెంట్ గా ఉంటుంది అనమాట. సో ఇలా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అయితే ఉంటాయి వీళ్ళ దగ్గర, మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు మీ శారీని బట్టి. హ్యాండ్ ఇలా ఉంటుంది. ఓకే, హ్యాండ్ మీద ఇలా వస్తుంది అనమాట. ఫ్రంట్ కూడా మనకి డిజైన్ వస్తుంది వన్ సైడ్. సో ఇవి కూడా మనకి మగ్గం వర్క్స్ వస్తాయండి. మగ్గం వర్క్స్ డిఫరెంట్ డిజైన్స్ అన్నమాట. సో ఇలా పెద్దవాళ్ళకి కావాలంటే ఇలా చిన్న చిన్న డిజైన్స్ కూడా ఉంటాయండి. ఓన్లీ నెక్ వర్క్ కూడా డిజైన్ వేస్తారు. సో డిజైన్ బట్టి మనకి కాస్ట్ అనేది ఉంటుంది. మిషన్ ఎంబ్రాయిడరీ వర్క్ లోనే త్రీ డి డిజైన్ అన్నమాట. మనకి ఫ్లవర్ చూడండి ఎంబోజ్ అయినట్లుగా ఇట్లా కనిపిస్తుంది చూసారా. సో ఇలా డిఫరెంట్ గా కూడా ఉంటాయి వీళ్ళ దగ్గర వర్క్స్. మనకి కావాల్సిన విధంగా వేస్తారు. మీరు ఏదైనా ఆన్లైన్ లో చూసుకున్నా, మీకు ఫోటో తెచ్చుకున్నా సరే చక్కగా ఆ విధంగా డిజైన్ అయితే చేసిస్తారు. ఇదైతే చాలా బాగుందండి. కాస్ట్ కూడా మనకి ఫిఫ్టీన్ హండ్రెడ్ బిలోనే వస్తుంది.
ఇది ఇలా ఉంటుంది అనమాట. సో నెక్స్ట్ వచ్చేసరికి ఇది మిషన్ వర్క్ వస్తుందండి. చాలా నీట్ గా ఉంది ఫినిషింగ్ అయితే. మనకి కంప్యూటర్ వర్క్ కి దీనికి కూడా డిఫరెన్స్ ఉంటుందండి. సో ఇది వచ్చేసి మీరు ఒకసారి గమనించండి. ఇది వచ్చేసి మనకి మిషన్ వర్క్ వస్తుంది. ఇది కూడా మగ్గం వర్క్ స్టైల్లోనే ఉంటుంది కదా. సో ఇక్కడ మీరు చూస్తుంది మాత్రం కంప్యూటర్ వర్క్ అన్నమాట. ఇది ఫైవ్ హండ్రెడ్ దగ్గర నుంచి కూడా ఉంటుంది. సో దానికి దీనికి వేరియేషన్ మీకు అర్థమయ్యే ఉంటుంది. ఇది కంప్యూటర్ వర్క్ అండి. సో మనకి బయట చేస్తూ ఉంటారు కదా computer work five hundred one అంటే స్టార్టింగ్ ప్రైస్ ఫైవ్ హండ్రెడ్ దగ్గర నుంచి అని ఈ విధంగా వస్తుంది అనమాట. సో దీనికి దీనికి వేరియేషన్ చూస్తారని చూపిస్తున్నాను. ఇది వచ్చేసి మిషన్ వర్క్ అండి. ఇది కూడా ఫిఫ్టీన్ హండ్రెడ్ బిలో అలా వస్తుంది. నెక్స్ట్ మనం చూస్తున్నది వచ్చేసి ఇప్పుడు మ్యారేజ్ సీజన్ ఉంది కదండి. పెళ్లి కూతురికి వాళ్ళకి చక్కగా ఇలా డిజైన్ చేయించుకుంటే చాలా బాగుంటుంది. బ్రైడల్ అన్నమాట ఇది. సో మనకి హ్యాండ్స్ కూడా కట్ వర్క్ వస్తుందండి. హ్యాండ్స్ నెక్ కూడా కట్ వర్క్ వస్తుంది అనమాట. డిజైన్ కూడా చాలా బాగుంది చూడండి. హెవీ డిజైన్ వస్తుంది. బ్యాక్ అండ్ ఫ్రంట్ రెండు వైపులా కూడా మనకి చక్కగా హెవీ డిజైన్ వస్తుంది. అలాగే ఇది వచ్చేసి హ్యాండ్ అన్నమాట. మనకి టోటల్ గా హ్యాండ్ అంతా కూడా హెవీ వర్క్ వస్తుంది. విత్ ఇవన్నీ కూడా స్టోన్ వర్క్ తో వస్తుంది అనమాట. పూసలతో హ్యాంగింగ్స్ కూడా ఈ విధంగా ఉన్నాయి. సో దీని కాస్ట్ వచ్చేసి మనకి రీజనబుల్ గానే అంటే ఫోర్ ఫైవ్ నుంచి ఫైవ్ లోపు అయితే ఉంటుందండి. సో ఇట్లా డిఫరెంట్ గా మనకి డిజైన్ ని బట్టి వస్తుంది అనమాట. ఇది వచ్చేసి హ్యాండ్, మనకి హ్యాండ్ ఫుల్ హ్యాండ్ వస్తుంది, ఎల్బో హ్యాండ్. ఇది కూడా కట్ వర్క్ వస్తుందండి. ఈ వర్క్ ఏంటి madam?
Cut work madam. ఇది కట్ వర్క్, చల్లా వర్క్, జర్దోసి,
కట్ వర్క్ వస్తుంది, చల్లా వర్క్. ఓకే, చల్లా వర్క్, జర్దోసి వర్క్ వస్తుంది అనమాట. ఇదంతా కూడా డిఫరెంట్ గా వస్తుంది. మన శారీని బట్టి మనం కలర్స్ అనేవి చేంజ్ చేసుకోవచ్చు. సో వీటిలోనే ఇదంతా కూడా ఇంకొక వర్క్ చూస్తున్నామండి. ఇది కూడా కట్ వర్క్ వస్తుంది. ఇది మనకి బ్యాక్ సైడ్ వచ్చి ఫ్లవర్ డిజైన్ వస్తుంది అనమాట. హ్యాండ్స్ కి షార్ట్ హ్యాండ్స్ ఇచ్చారు. లేదు మనం లాంగ్ హ్యాండ్స్ కావాలన్నా పెట్టుకోవచ్చు. వర్క్ చూడండి ఎంత నీట్ గా ఉందో. సో ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్ అయితే వస్తుంది. నేను వీళ్ళ నెంబర్ అయితే ఇస్తాను. ఆ నెంబర్ ని కాంటాక్ట్ చేస్తే మీకు కరెక్ట్ గా డీటెయిల్స్ అయితే చెప్తారు. అండ్ ఇది వచ్చేసి ఫుల్ స్టోన్ వర్క్ వస్తుంది. ఇప్పుడు అంతా నెట్టెడ్ మీద మనకి అంటే ట్రెండింగ్ లో ఉంది కదా. సో ఇదంతా బ్యాక్ నెట్ వేసారనమాట. నెట్ మీద వర్క్ వచ్చింది. హ్యాండ్స్ చూద్దాం ఇప్పుడు. హ్యాండ్స్ కి ఈ విధంగా వర్క్ వస్తుందండి. చెల్లా వర్క్ మేడం ఇది లోపల చెల్లా.
కడ్దాన చల్ల.
ఓకే, ఇదంతా కూడా నెట్ మీద వర్క్ అండి. హ్యాండ్స్ కూడా ఎల్బో హ్యాండ్స్ వర్క్ వస్తాయి. వర్క్ కూడా ఫుల్ వర్క్ వస్తుంది. కాస్ట్ ఎంత పడుతుంది మేడం?
ఇది ఫోర్ ఫైవ్ పడుతుంది madam.
Four five. Okay, four five పడుతుందండి. ఫోర్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ పడుతుంది. సో డిజైన్స్ అయితే ఇంకా వీళ్ళ దగ్గర ఉంటాయి. మీకు నచ్చిన డిజైన్ సెలెక్ట్ చేసుకోవచ్చు. లేదా మీకు నచ్చిన డిజైన్ తెచ్చుకున్నా చక్కగా వర్క్ అయితే చేస్తారు.
ఇది కట్
నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా కట్ వర్క్ వస్తుందండి. చాలా బాగుంది. వీళ్ళ దగ్గర కస్టమైజ్డ్ ఆప్షన్ కూడా ఉందండి. మనకి బ్లౌజెస్ కూడా స్టిచ్చింగ్ అది చేస్తారు. చక్కగా మంచి నీట్ గా ఉంటుంది ఫినిషింగ్ అయితే. ఇక్కడ చూడండి, మీకు తెలుస్తుంది ఫినిషింగ్ ఎంత నీట్ గా ఉందో. లవంగం వర్క్, ఓకే, చాలా బాగుందండి. ఇదంతా కూడా లవంగం జర్దోసి వర్క్ వస్తుంది. మనకి ఇప్పుడు నెట్టెడ్ మీద మంచి ట్రెండింగ్ లో ఉందండి డిజైన్, కాబట్టి ఇక్కడ నెట్టెడ్ తీసుకున్నారనమాట. మిడిల్ లో నెట్ వచ్చింది. సో టూ సైడ్స్ కూడా డిజైన్ అయితే వస్తుంది. ఇలా ఉంటుంది అనమాట టోటల్ లుక్ అయితే. అలాగే బ్లౌజెస్ స్టిచ్చింగ్ కానివ్వండి, పిల్లలకి లంగా జాకెట్లు కానివ్వండి, ఇట్లా మనకి కస్టమైజ్డ్ ఆప్షన్ కూడా ఉందండి. త్రీ ఫిఫ్టీ దగ్గర నుంచి స్టార్టింగ్ ప్రైస్ ఉంటుంది. సో మనకి మిగతా డీటెయిల్స్ కోసం మీకు స్క్రీన్ మీద వీళ్ళ నెంబర్ ఇస్తాను. ఆ నెంబర్ కి కాల్ చేసి మీరు డీటెయిల్స్ తెలుసుకోవచ్చు. నెక్స్ట్ ఇంకొక డిజైన్ చూస్తున్నామండి. ఇది వచ్చేసి ఒక కస్టమర్ బయట ఒక యాప్ లో చూసైతే సేమ్ డిజైన్ కావాలని చెప్పి చేయించుకున్న డిజైన్ అన్నమాట. కావాలంటే మీకు స్క్రీన్ షాట్ కూడా ఒకటి యాడ్ చేస్తాను. సో ఇలా ఉంటుందండి. లాంగ్ ఫ్రాక్ వస్తుంది. క్రాప్ టాప్ కదా మేడం ఇది? క్రాప్ టాప్ వస్తుందండి ఇది. సో లోపల మనకి లైనింగ్ కూడా మంచి క్వాలిటీ సాటిన్ అయితే వేస్తారు. సో ఇక్కడ చూద్దాం, మంచి సాటిన్, క్వాలిటీ సాటిన్ అయితే వేస్తారు. అండ్ ఫ్రిల్ కూడా ఎక్కువ ఉంటుంది, గేర్ కూడా ఎక్కువ వస్తుంది అనమాట. చూడండి, ఫుల్ గేర్ అయితే వస్తుంది. సో ఇలా మంచిగా డిజైన్ అయితే చేస్తారు. మీకు ఎవరైనా కావాలి అనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఉంది కదా, ఆ నెంబర్ కి కాంటాక్ట్ చేయండి. కస్టమైజ్డ్ లోనే ఇది ఇంకొక డిజైన్ అండి, డిఫరెంట్ గా అయితే ఉంటుంది. ఏదైనా మీరు ఏదైనా పిక్ తెచ్చుకున్నా సేమ్ యాజ్ it is గా కావాలన్నా డిజైన్ చేసిస్తారు. ఇప్పుడు మనం చూస్తున్నది లంగా జాకెట్ అండి పిల్లలకి. సో ఇలాగే ఏంటంటే మదర్ అండ్ డాటర్ కూడా సేమ్ కావాలన్నా వీళ్ళు కస్టమైజ్ అయితే చేస్తారు. సో డిఫరెంట్ గా మీరు ఫ్యాబ్రిక్ తెచ్చుకున్నా ఓకే, లేదు వీళ్ళ దగ్గర ఉన్న ఫ్యాబ్రిక్ తో అయినా చేయొచ్చు. సో డిజైన్ అయితే చాలా బాగుందండి. డిఫరెంట్ గా మీకు ఎలా కావాలంటే అలా కస్టమైజ్ చేయించుకోవచ్చు. లాంగ్ ఫ్రాక్ చూస్తున్నామండి. ఇది కూడా చాలా బాగుంటుంది. కస్టమైజ్డ్ దుపట్టా వస్తుంది అనమాట. ఇక్కడ వచ్చేసి మనకి ప్రిన్స్ కట్ వస్తుంది పోట్లీ బటన్స్ తోటి. సో ఇలా డిఫరెంట్ గా మీకు ఎలా కావాలంటే అలా డిజైన్ చేసి అయితే ఇస్తారండి. కస్టమైజ్డ్ ఆప్షన్ ఉంది. ఒక టెన్ డేస్ బిఫోర్ గా కనుక ఇస్తే మీకు టైం కి అయితే అందజేయగలుగుతారు. డైబుల్ క్లాత్ లో కూడా మనకి కస్టమైజ్ చేస్తారు. ఆల్రెడీ వీళ్ళ దగ్గర కూడా క్లాత్ ఉంటుంది. లేదు మీరు ప్లెయిన్ క్లాత్ తెచ్చుకున్నా డైబుల్ క్లాత్ తో అయితే ఇట్లా డిజైన్ అయితే చేస్తారు. ఇది వచ్చేసి వెల్వెట్ క్లాత్ మీద మగ్గం వర్క్ అయితే వచ్చిందండి. చాలా బాగుంది. వీటిలో కూడా కలర్స్ అయితే వీళ్ళ దగ్గర అవైలబుల్ గా ఉంటాయి. లేదు మీకు నచ్చిన కలర్స్ తో డై చేయాలన్నా డై చేసి డిజైన్ చేసిస్తారు. డిజైన్ బట్టి కాస్ట్ అనేది వేరియేట్ అవుతూ ఉంటుంది. నెక్స్ట్ క్రాప్ టాప్ చూస్తున్నామండి. ఇది ఒక డిఫరెంట్ క్రాప్ టాప్ అన్నమాట, అంటే కస్టమైజ్డ్. సో ఇది వచ్చేసి లోపల ప్లెయిన్ నెట్, పైన వచ్చేసి మనకి వర్క్ తో నెట్ వస్తుంది. ఇది డబుల్ లేయర్ అన్నమాట. లోపల వచ్చేసి విత్ లైనింగ్ తో ఉంటుంది. క్రాప్ టాప్ కూడా చాలా డిజైన్ గా ఉంది.
హ్యాండ్స్ వచ్చేసి ఫ్రిల్స్ వస్తాయి అనమాట. అండ్ ఇక్కడ వచ్చేసి దుపట్టా చూడండి, అటాచ్డ్, అంటే మనకి ఫ్రిల్స్ పెట్టుకోనే అవసరం లేకుండా అండ్ జారిపోవడం, పిల్లలకి ఇబ్బంది పడకుండా డిజైన్ గా అయితే చేశారు. ఇది వచ్చేసి మనకి బాటమ్ లో కూడా ఇక్కడ ఫ్రిల్స్ అయితే వస్తాయి విత్ లేస్ తోటి. సో డిఫరెంట్ గా అయితే డిజైన్ చేశారండి. సో ఇలాగా మనకి కావాల్సిన విధంగా డిజైన్ అయితే చేస్తారు. మీరు ఏదైనా పిక్ తెచ్చుకుని మాకు ఇలా కావాలి అన్నా చేస్తారు, లేకపోతే వీళ్ళ దగ్గర ఉన్న వాటిలో చూసి మీకు నచ్చిన డిజైన్ డిజైన్ చేయండి. అండ్ ఇప్పుడు బ్లాక్ మీద ఫ్లవర్ డిజైన్ తో వచ్చిన క్రాప్ టాప్ చూస్తున్నామండి. ఇదైతే బ్లౌజ్ వచ్చేసి మంచి డిఫరెంట్ డిజైన్ అయితే ఉంటుంది. ఇది వెల్వెట్ క్లాత్ వచ్చింది ప్రిన్స్ కట్ తోటి. అండ్ అలాగే ఇక్కడ మనకి వర్క్ చూస్తున్నారు కదా, ఇది జర్దోజీ వర్క్ వస్తుంది అనమాట. మగ్గం వర్క్ చాలా బాగుంది, ఎందుకంటే డిఫరెంట్ గా డిజైన్ చేశారు. బయట క్లాత్ మీద డిజైన్ చేయించి మళ్ళీ దీనికి అటాచ్ చేసి దీన్ని డిజైన్ చేశారనమాట. ఇవి హ్యాండ్స్ వస్తాయి. అలాగే ఇక్కడ టాజిల్స్ కూడా చూడండి, చాలా డిఫరెంట్ గా ఉన్నాయి. సో ఇలాగా మీకు అసలు ఎలా కావాలంటే అలా ఉంటుంది అనమాట. డిఫరెంట్ డిజైన్స్ అయితే కస్టమైజ్ చేస్తారు. సో డిజైన్ బట్టి మనకి కాస్ట్ అనేది వేరియేట్ అవుతూ ఉంటుంది. పిల్లల కోసం అండి డిజైన్ చేసింది, చాలా బాగుంది. కింద వచ్చేసి ఎంత ఫ్రిల్స్ వచ్చాయో చూడండి, ఇదంతా ఫ్రిల్స్ వస్తాయి అనమాట. దీనికి చాలా టైం అయితే పడుతుంది. సో ఇలా పిల్లల కోసం అని ఇది డిజైన్ చేయించారు. ఇది వచ్చేసి మనకి ఇలాగా ఆ పూసలతో అయితే డిజైన్ వచ్చింది అనమాట. చాలా సింపుల్ గా ఉంది అండ్ అలాగే గ్రాండ్ గా కూడా ఉంటుంది. ఇలా వస్తుంది మనకి. ఇలా కావాల్సిన కలర్ తోటి మనం డిజైన్ చేయించుకోవచ్చు. నెక్స్ట్ ఇవంతా కూడా చక్కగా ఫ్రిల్స్ వచ్చాయండి, చాలా బాగుంది. లాంగ్ అది క్రాప్ టాప్ వస్తుంది అనమాట. పైన అంతా కూడా నెట్టెడ్ క్లాత్ వచ్చింది, చాలా ఫ్రిల్స్ వచ్చాయండి. ఇది వచ్చేసి బ్లౌజ్ ఈ విధంగా ఉంటుంది అండ్ దుపట్టా కూడా ఉంటుందండి. దీనికి వచ్చేసి ఈ విధంగా డార్క్ కలర్ తోటి దుపట్టా అయితే డిజైన్ చేశారు. సో ఇది వచ్చేసి మదర్ అండ్ డాటర్ కి అయితే కాంబో సెట్ ఇది డిజైన్ చేశారండి. మనం ఒక సింగిల్ సెట్ అయితే చూపిస్తున్నాము. సో ఇలా మనకి సింగిల్ కావాలన్నా చేయించుకోవచ్చు, లేదా మదర్ అండ్ డాటర్ కావాలన్నా కాంబో సెట్స్ కూడా వీళ్ళైతే డిజైన్ చేస్తారు. ఇది వచ్చేసి శారీ అండి. అంటే ప్లెయిన్ శారీ తెచ్చుకున్న డై వేయించుకోవచ్చు. సో ఇలాగా డై వేయించుకుని తర్వాత శారీకి చక్కగా కలర్ఫుల్ మనకి కరెక్ట్ డిజైన్ కలిసేలాగా, కలర్ కలిసేలాగా మనకి కావాలంటే ఇలాగా బ్లౌజ్ కూడా డిజైన్ చేస్తారనమాట. ఇది వచ్చేసి ఇక్కడ వర్క్ వస్తుంది చూసారు ఎంత నీట్ గా ఉందో. సో టూ హ్యాండ్స్ కి కూడా వర్క్ వచ్చింది. బ్యాక్ సైడ్ ఇంకా హైలైట్ అండి. ఇది ప్రిన్స్ కట్ తోటి వస్తుంది. ఇట్లా బ్యాక్ సైడ్ వచ్చేసి వన్ సైడ్ మనకి డిజైన్ అయితే వస్తుంది అనమాట. వీటికి ఏంటంటే డిజైన్ బట్టి మనకి కాస్ట్ అనేది ఉంటుంది. శారీస్ కూడా డైయింగ్ ఉందండి, డైయింగ్ కూడా చేస్తారు. ఓకే, ఓవరాల్ గా వీళ్ళ దగ్గర వచ్చేసి డైయింగ్ కానివ్వండి, లేకపోతే కస్టమైజ్డ్ ఆప్షన్ కానివ్వండి, అట్లాగే కంప్యూటర్ వర్క్, మిషన్ వర్క్, మగ్గం వర్క్ ఇవన్నీ కూడా ఉంటాయండి. చక్కగా బ్లౌజ్ స్టిచ్చింగ్ కానివ్వండి, సింపుల్ డిజైన్స్ కావాలన్నా స్టిచ్ చేస్తారు. సో టోటల్ ఓవరాల్ గా మనకి ladies కి కావాల్సినవన్నీ కూడా స్టిచ్చింగ్ కి సంబంధించి, మగ్గం వర్క్ కి సంబంధించి బ్లౌజెస్, డ్రెస్సెస్, ఇట్లా చిన్న పిల్లలకి ఫ్రాక్స్, మదర్ అండ్ డాటర్స్ కి ఇవన్నీ కూడా వీళ్ళ దగ్గర అవైలబుల్ గా ఉంటాయండి. వీళ్ళ కాంటాక్ట్ నెంబర్ అయితే ఇస్తాను. మీకు ఫర్దర్ డీటెయిల్స్ కావాలంటే ఆ నెంబర్ కి కాల్ చేస్తే డీటెయిల్స్ తెలియజేస్తారు. Thank you so much.